ఇంకా పట్టమ్మా.
Hi friends, welcome to our channel.
Hi అండి అందరికి, ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ చెప్పమ్మా.
Hi చెప్పండి.
Hi friends, hi friends.
Bell అయింది, ఫస్ట్ బెల్ అయింది.
ఫస్ట్
ఏంది డైరీలలో సైనా?
సంతకాలు పెడతాను ఇక.
ఇన్ని రోజులు వీడియోస్ రాకపోవడానికి కారణం అయితే రెండు ఉన్నాయండి. ఒకటైతే ఫోన్ ఖరాబ్ అయిపోయింది అన్నమాట. రిచమ్మ మమ్మీ ఫోన్ తెప్ప చూపిద్దాం.
ఇగో
ఇన్ని రోజులు అయితే వీడియోస్ అయితే ఆ ఫోన్ తోటే తీసాము. ఇప్పుడు నేను తీసే ఫోన్ అయితే వీడియో పర్పస్ కొన్నాంలే, కానీ అది ఫోటోలకు తప్ప వీడియోస్కు పనికిరాదని కొన్నాక చాలా రోజుల తర్వాత అయితే అర్థమైందన్నమాట. ఇంకో ఇప్పుడైతే ఈ ఫోనే, ఎప్పటి నుంచో ఈ ఫోన్ తోటే వీడియో తీస్తున్నాము మనం.
ఈ పౌచ్ కూడా ఖరాబ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక మొత్తానికి ఫోన్ కూడా ఖరాబ్ అవడానికి అయితే వచ్చింది.
ఆ ఫోన్ అప్పుడే ప్రాబ్లం పెడుతుందని చెప్పేసి ఇగో ఇప్పుడు ఈ కొత్త ఫోన్ కొన్నాము. ఇది కూడా ఎందుకు పనికి రాకుండా యూజ్ అంటే ఫోటోలకు తప్ప దేనికి పని చేయట్లేదు.
ఏ వస్తున్నా నేను పౌడర్ వేయలే.
మళ్ళీ ఇంకొక రీజన్ అన్నాను కదా, ఇంకో రీజన్ వచ్చేసి అయితే సరిత కొత్త శారీస్ మోడల్స్ చూద్దామని చెప్పేసి మొన్న బయటికి తీసుకెళ్ళింది అన్నమాట.
ఇంకరా
అందుకే మొన్న వీడియోస్ రాలేదు.
దమ్మ రావే.
మొన్న ఈవినింగే ఫోన్ ఖరాబ్ అయింది. ఇగో ఈ రెండు కారణాలు చేయబట్టి అయితే వీడియోస్ అయితే తీయలేదు.
వీడియోస్ అయితే ఆగినాయి ఫ్రెండ్స్. ఇక
మళ్ళీ ఇంకోటి వచ్చేసి రేపేంటి
అత్త బర్త్డే అమ్మ, సాట్ ఫ్రైడే ఫ్రైడే రోజు ట్వంటీ సెవెన్.
రిచమ్మ,
ఈరోజు ఏంటి?
రేపైతే మా అక్క పెద్దక్క బర్త్డే అండి.
ట్వంటీ సిక్స్ ఈరోజు.
అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పండి
అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే చెప్పండి అమ్మ అత్తకి. హ్యాపీ బర్త్డే
వైజాగ్ అత్త.
వైజాగ్ అత్తకి happy birthday,
advance
advance happy birthday.
happy birthday వదిన. ఇలాంటి బర్త్డేలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ తరపున, యూట్యూబ్ తరపున కూడా హ్యాపీ బర్త్డే. అందరైతే బ్లెస్ చేయండి ఫ్రెండ్స్, అందరూ విష్ చేయండి. నేనే తాగు.
అమ్మో శారీస్, కొత్త శారీస్ మోడల్స్ చూద్దామని మొన్న తీసుకెళ్ళింది. అబ్బో తలకాయ ఖరాబ్ అయిపోతుంది. ఉన్న శారీస్ అమ్ము అని అంటే లేలే అవి ఉండని అట్లా వేరే మోడల్స్ అడుగుతారు, వేరే మోడల్స్ తీద్దాం తీసుకొద్దాంపా అని చెప్పేసి మొన్న తీసుకెళ్ళింది. ఎన్ని మోడల్స్ చూసిందో. కాకపోతే రేటు చాలా ఓవర్గా చెప్తున్నారు. ఆ రేటు తోటి మేము తెచ్చి మళ్ళీ మీకు మళ్ళీ ఇంకా కొంచెం రేటు కలిపి చెప్తే మీకు అది తీసుకోరు, మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అయితే పట్టుకురాలేదన్నమాట. అది ముచ్చట. అందుకే ఎన్ని రోజులు వీడియోస్ తీయలేదు.
ఇగో మా మబ్బు చేసిందమ్మా, మబ్బు చేస్తాను నిద్రపోతుంది.
అన్నం తిన్నారా?
తిన్నాం.
తిన్నారు ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి అయితే ఇక పులిహోర అయితే చేసిన అనమాట. పులిహోర చేస్తే తిన్నారు, చాలా రోజులు అవుతుంది అనేసి ఇలా చేసిన. అప్పుడు వినాయక చవితి రోజు చేసిన, మళ్ళీ ఇప్పుడు ఏమైంది?
ఏం తల్లి
బరువు మొత్తం ఇంకో బెల్ట్ మీద అవుతుంది.
బరువు మొత్తం బెల్ట్ మీద అవుతుందా?
బరువు అట్లా ఎట్లా అవుతుంది? ఇటు చూడు.
మెయిన్ మెయిన్ ప్రాబ్లం వచ్చేసి అయితే ఫోను. ఇంకా ఫోన్ మంచిగా ఉంటేనే మేము వీడియోలు మంచిగా తీసుకోగలుగుతాము.
ఫోన్ అయితే మస్తు ఇబ్బంది పెడుతుంది ఫ్రెండ్స్ అసలు.
చాలా ఇబ్బంది అవుతుంది.
వీడియో తీసుకుందామని ఆన్ చేస్తే అది ఇబ్బంది పెట్టడం వల్ల డిసప్పాయింట్ అయిపోతాను.
అది ఫొటోస్ తీ ఫోటో దింపి నీకు ఏదైనా ఏంది, నిన్న టాబ్లెట్లు మొన్న టాబ్లెట్లు తెమ్మందామని చెప్పి డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు పట్టుకొని రా అని చెప్పి ఫోటో దింపుదామని ఆన్ చేస్తే మొత్తం స్ట్రక్ అయిపోతుంది అసలే అది.
బాయ్.
ఇక ఫోటో తీయడానికే సపోర్ట్ చేయట్లేదు, అది వీడియో తీయడానికి ఏం సపోర్ట్ చేస్తుంది. మళ్ళీ అందులో దాని ఎక్స్పైర్ అయిపోయింది ఫ్రెండ్స్. అది మంచిగా చాలా రోజులు అయిపోయింది ఆ ఫోన్ తీసుకొని కూడా, ఒక ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు కావచ్చు.
ఆ ఫోన్ ఆ ఫోన్లోనే మన రెండు ఛానళ్ళు స్టార్ట్ చేసింది.
సక్సెస్ అయింది, స్టార్ట్ చేసింది, సక్సెస్ అయింది.
మళ్ళీ వివోనే తీసుకుంటాం. అమ్మో బుద్ధి తక్కువ కూడా మళ్ళీ ఓప్పో అట్లాంటి వేరే బ్రాండ్కి పోవద్దు.
రానా?
రా, టైం
ఎందుకు తల్లి,
పోతానా మొన్నటి నుంచి?
అయిపోయిందిగా.
టైం అయిందా? లేట్ అయిందా? పో మరి, పోయిరా పో, పోయిరా పో నడు.
గేట్ మధ్య రాదు, పెట్టాలి పెట్టాలా.
ఫస్ట్ బెల్ అయిందిగా. సర్లే దబ్బుంది వెళ్ళరా మరి,
బ్యాగ్ కూడా బరువు అవుతుందట సాయంత్రం పూట తీసుకురావడానికి.
తీసుకో తీసుకో మరి ఇప్పుడు అది.
ఇయ్యదే వచ్చేటప్పుడు అయితే అక్కడే ఇస్తుంది క్లాస్ రూమ్. కానీ
ఇప్పుడు తీసుకో. పోనీలే మరి.
బాయ్ చెప్పండి అమ్మా, మీరు మీరు బాయ్ చెప్పండి.
Bye friends. Bye friends.
వీళ్ళనైతే స్కూల్ కాడైతే తోలొత్తా ఫ్రెండ్స్.
డబ్బుంది వెళ్ళ.
ఇక
తోలొచ్చినావా? అందరు వచ్చి గేట్ పెట్టిరా?
గేట్ పెట్టలే, ఫస్ట్ బెల్ అయింది, సెకండ్ బెల్ కాలే.
Okay okay. పెద్దవాడు ఫస్ట్ బెల్లికే కంగారు పడుతుంది.
పులిహోర కంగారు పడుతుంది. పులిహోర అయితే ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక వాళ్ళిద్దరు అయితే తిన్నారు, ఇక మేము తినాలి. ఇగో ప్లేట్లు ఇగో ఇల్లు వదిలిపెట్టింది రిచ్, కొంచెం ఇళ్ళనే పెట్టుకుంటున్నాను.
ఎందుకు వద్దా?
కొంచెం ఎక్కువైందిగా వద్దన్నది. పల్లి
ఏం కూర వండుతాను మరి?
కూర ఆప్షన్ ఏం లేదమ్మా,
కూరగాయలు లేవా? ఓ
కూరగాయలు లేవు. ఏమున్నాయో కాకరకాయలు తోలాడినా నిన్న సాయంత్రం, మళ్ళీ ఇన్ని వెళ్ళినాయి, కొన్ని వెళ్ళినాయి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడైతే కూరగాయలు అయితే ఆప్షన్ ఏం లేదు. టమాటాలు పచ్చిమిర్చి ఉన్నాయి, అవి మూడు ఆలుగడ్డలు ఉన్నాయి. ఆలుగడ్డను కాకరకాయ టమాటా వండుతాం ఫ్రెండ్స్ ఇంట్లో ఉన్న వరకు ఇప్పుడు ప్రస్తుతానికి. బా
వంకాయలు వండినావా? మొన్న వంకాయలు తెచ్చిన.
అన్నీ వండిన వంకాయలు ఇంట్లో ఇప్పుడు ఏది ఉంటే అదే ప్రస్తుతానికి. ఇగో అయింది పెసరపప్పు కూడా లేదు, అయిపోయింది. ఇక కందిపప్పు ఉన్నదిలే, సాంబార్ చేసుకుంటే బాగుంటుంది. కానీ మళ్ళీ మా ఆయనకి బాక్స్కి ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే సాంబారు మళ్ళీ వేరే దాంట్లో పోసుడు అటు ఇటు డొంకుతూ ఉంటుంది, పోయేటప్పుడు కింద పోతుంది. అందుకని సాంబార్ చేయను ఈ షిఫ్ట్లో. ఒకళ్ళు కామెంట్ పెట్టిర్రు మొన్న, మీరు సాంబార్ చేసుకోరా సిస్టర్ అని,
ఏమన్నావు మరి?
చేసుకుంటామని కామెంట్ పెట్టిన. చేసుకుంటాం కానీ అప్పుడప్పుడు ఊకే చేయం కదా, కందిపప్పుకు రేటు ఉందనేసి తక్కువ చేస్తా ఫ్రెండ్స్. ఇక బయట కూర్చుందామా ఇంట్లో కూర్చుందామా?
బాటు బా.
బాగుందా? ఏమి మిరపకాయలు తినవా? ఏమైతే తింటే
కారం అవుతుంది. నువ్వు తింటావా?
తినను నీకు తెలియదా? అన్నీ తినాలి.
పల్లీలు తక్కువ వేసిన, ఎక్కువ వేయలేదు ఇక. పల్లీలు అయితే నేను తినట్లేదు. దగ్గు అయితే కొద్దిగా తగ్గింది కానీ ఫ్రెండ్స్ ఇంకా కొద్దిగా ఉందన్నమాట. అబ్బో మబ్బు చేస్తుంది, ఫుల్ వర్షం పడుతుంది కావచ్చు.
మబ్బు చేస్తుంది అంతే, అది పడేదాకా నమ్మకం తక్కువ.
ఏంటి లైవ్ పెడదామా ఈరోజు నైన్ పిఎంకి?
సాయంత్రమేనా?
ఎందుకంటే అదే టైంకి పెడితే ఏంటంటే ఫ్రెండ్స్ జనాలు అలవాటు అవుతారు కదా. ఒకటే టైం అంటూ ఫిక్స్ చేసుకోవాలి. వీక్లీ ఒక టైం, వీక్లీ ఒక టైం అయితే
నువ్వు వేరే మోడల్ శారీస్ తేలే కదా లైవ్ ఎట్లా మరి? ఉన్న మోడల్ శారీసే
వాటి మీదనే లక్కీ డ్రా పెడదాం అనుకుంటున్నా.
లక్కీ డ్రానా?
మొన్నట్లాగానే నేను అన్నాను కదా సెవెంటీ రూపీస్ మీదనే పెట్టిన, ఫిఫ్టీ రూపీస్ మీద పెట్టలేదు అనేసి. లక్కీ డ్రాలు ఆ చీరలు ఉన్నంత వరకు లక్కీ డ్రాలు పెడితేనే ఉంటా ఫ్రెండ్స్. ఇక ఇక మళ్ళీ కొత్త మోడల్ తెచ్చే వరకు ఒకవేళ ఇక మళ్ళీ అయితే వెళ్ళాలి షాప్కి వెళ్ళి అయితే మళ్ళీ మాట్లాడైతే సరుకు వేసుకురావాలి.
మొన్న చూసినాం ఏదేదో పేర్లు చెప్తారు, ఏదో కొత్త మోడల్స్ అంట, రేట్లు మరి గంత రేట్లు ఉంటాయా శారీస్కి?
ఇప్పుడు మళ్ళీ అందులో బతుకమ్మ కదా, ఇప్పుడు దసరా ఆఫర్స్ ఆఫర్లు ఉంటాయి,
బతుకమ్మ, దసరా మంచి మోడల్స్, మంచి అంటే ఎవరు తేని ఎవరు తెచ్చు చూపని అట్లాంటి మోడల్స్ తెద్దామని ట్రై చేస్తుందిలే. కానీ అవి దొరకాలి అంటే కొంచెం దూరం పోవాలి. దూరం పోవాలి అని అంటే ఇక మనకు టైం లేదు, మళ్ళీ డ్యూటీ ఎక్కువ టైము కేటాయిద్దామా అంటే లీవులు అవుతున్నాయి.
టైం ఉండాలి. అదే ఇటు చూస్తే ఇటు పోతుంది, ఇటు చూస్తే ఇటు పోతుంది ఫ్రెండ్స్, అట్లా ఉన్నది వ్యవహారం ఇక. అందుకనైతే మళ్ళీ ఇటు చూసుకుంటా ఇప్పుడు ఇంట్లో చూసుకుంటా ఉంటే
అందుకే ఇట్లా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఇక నేను వద్దన్న, ఎందుకులే వచ్చిన ఇబ్బంది, నేను ఎట్లాగో డ్యూటీ చేస్తున్నాను, ఇవి ఇంట్లో వీడియోస్ ఇద్దరం కలిసి వీడియోస్ చేసుకుంటా, ఇంకా పిల్లల్ని ఏదో నడుస్తుంది వద్దులే అని అంటే లే లే చేద్దాం దానిదేముంది, ఏదో టైంపాస్కి ఇంట్లో ఉండి చేసేదే కదా, బయటికి పోయి చేసేది కాదు కదా అనేది అంటుంది. అది కూడా నిజమేలే, అట్లా ఏదో అట్లా ట్రై చేయొచ్చులే అని అనిపిస్తుంది కానీ టైం సరిపోవట్లేదు. కంపల్సరీ నేను ఉండాల్సి వస్తుంది. నేను ఉన్నప్పుడే ఇప్పుడు చూడండి నైన్ పిఎంకి లైవ్ అని అంటే అది నేను ఉన్నప్పుడే, నేను లేనప్పుడు చేయగలుగుతుందా అంటే చేయలేదు, ఒక్కటి చేసుకోలేదు, ఇబ్బంది అవుతుంది మళ్ళీ.
ఒక్కదాన్ని అంటే చేసుకోలేను, ఇబ్బంది అవుతూ ఉంటుంది.
అట్లా
మళ్ళీ అందులో ఇటు నేను లైవ్ చేసుకున్నాడు మళ్ళీ కామెంట్స్ చూసుడు అంటే ఆ ప్రాబ్లం అవుతుంది కదా ఫ్రెండ్స్ ఒక్కలే చేస్తే. అందుకని ఇక మా ఆయన అటు కొంచెం చూసుకున్నా, నేను ఇటు మీకు చూపెడుతూ ఉంటే బాగుంటుంది కదా. అందుకని అయితే మా ఆయన ఉన్నప్పుడే చేద్దాం అనుకుంటున్నా ఇక. అందుకే ఇక ఏముంది ఫ్రెండ్స్, ఇప్పుడు మధ్యాహ్నం వరకు నాకు ఇంట్లో పనే సరిపోతుంది. ఇక తర్వాతకైతే మళ్ళీ కొంచెం ఒక రెండు మూడు గంటలు గ్యాప్ ఉంటుందో లేదో, మళ్ళీ సాయంత్రం నాలుగింటికి పిల్లలు స్కూల్ నుంచి వస్తూనే ఉంటారు కదా. అందుకని ఆ రెండు మూడు గంటలల్లా ఎందుకు టైం వేస్ట్ చేసుకోవాలి, ఇది కొంచెం బిజినెస్గా పార్ట్ టైమ్గా యూజ్ చేసుకుంటే బాగుంటుంది కదా, టైం సేవ్ అవుతుంది కదా అనేసి అయితే ఆలోచించుకొని అయితే నిర్ణయం తీసుకున్నాను అనమాట. ఎట్లా మనకు ఛానల్ ఉంది, ఛానల్ ఉంది కాబట్టి గిట్లాంటి బిజినెస్ అంటూ స్టార్ట్ చేస్తే కొద్ది గొప్ప పోయినా కూడా రోజుకో వంద రూపాయలు రెండు వందలు అట్లా వచ్చినా కూడా పోయేదేముంది, కూరగాయల మందమైనా అయితే కదా అన్నట్టుగా అయితే ఆలోచించుకున్నాను. ఇక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంటే ఇక అంతే ఫ్రెండ్స్, ఇక ఎటు ఏ పని ఉంటే ఆ పని చేసుకోవాల్సిందే అట్లా ఆ ఉద్దేశంతో అయితే నేనైతే నిర్ణయం తీసుకున్నాను అనమాట. మళ్ళీ వీడియోస్ రావట్లేదు అనేసి అయితే కామెంట్ పెట్టిర్రు, మళ్ళీ ప్లస్ ఏంది వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టిర్రు, వాయిస్ మెసేజ్ పెట్టిర్రు. చాలామంది అయితే ఎదురు చూస్తారు వీడియోస్ రావట్లేదు రావట్లేదు అని. నాలుగు రోజులు గ్యాప్ వచ్చేసరికి ఇక బాగా ఏమైంది సిస్టర్, ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా అయింది అనేది అయితే అడుగుతారనమాట. ఇంకా రిప్లై అయితే పెట్టేసిన.
ప్రాబ్లం అయితే ఏం లేదండి, ఫోన్ ప్రాబ్లము. ఫోన్ ప్రాబ్లం చేయబట్టే ఇక కొంచెం అట్లా ఇబ్బంది పడతాను. వీడియోస్ నేనంటే ఇప్పుడు ఈ ఫోన్ డ్యూటీకి తీసుకెళ్తా, ఇది ఉన్నా కూడా దీంతో కూడా ప్రాబ్లమే, వీడియోస్ తీయలేము. ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ వరకు మంచిగా రికార్డ్ అవుతుంది, ఇంకా తర్వాత ఇక ప్రాబ్లం మళ్ళీ ప్రాబ్లం క్రియేట్ అవుతుంది, కట్ చేసుకోవాలి, అంతా ఇంకా ఇబ్బంది అవుతూ ఉన్నది. అందుకే దీంతో వీడియోస్ అయితే తీయట్లేదు.
ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఫోను ఇంకొక గంట మాత్రమే ఉంటుంది.
చినుకులు ఆడుతానే
ఇంకా తర్వాత అయితే మా ఆయన డ్యూటీకి పోతాడనమాట. చినుకులు అయితే పడతాను ఇక మబ్బు చేసింది కాబట్టి, అందుకని ఈలోపే ఇక వీడియో తీసుకొని ఎడిట్ చేసుకొని మళ్ళీ అన్నీ రెడీ చేసుకొని యూట్యూబ్లోకి ఎక్కించి తర్వాత పబ్లిష్ చేసుకుంటా ఫ్రెండ్స్. ఇక అందుకని అయితే ఇక మా ఆయన ఉన్నప్పుడు ఈ ఫోన్తోనే తీస్తున్నాం ఇప్పుడు. ఇక ఆ ఫోన్ అయితే పక్కకు పడిపోయింది అనమాట. ఓన్లీ ఫోన్ మాట్లాడడానికే.
చూడాలి, తీసుకోవాలి ఇంకా ఫోను. ఈ దసరాకి ఏమన్నా ఆఫర్స్ ఉంటే అమౌంట్
ఏ ఫోన్ బాగుంటుందో కూడా కా అంటే వివో అయితే తీసుకుందామని అయితే అనుకుంటున్నాము.
వివోనే అనుకుంటున్నాం మేము.
ఒకవేళ బాగుంటుందా కెమెరా పరంగా.
ఇంకా వేరే ఫోను అని అంటే బడ్జెట్ ఎక్కువ అవుతుంది మనకి, అంత బడ్జెట్ మన బడ్జెట్లో చూసి తీసుకుందామని అయితే అనుకుంటాను. ఒక రూపాయి అటు ఇటు అయినా కొంచెం మంచి ఫోన్ తీసుకుందామని ఆలోచన ఉంది. ఎందుకంటే ఇది పద్దెనిమిది వేలు పెట్టి తీసుకున్నాం, ఎందుకు ఉపయోగపడట్లేదు. ఇంకో ఇట్లా ఇబ్బంది పడొద్దని చెప్పేసి కొంచెం ఆలోచించి ఒక రూపాయి అటు ఇటు అయినా ఈఎంఐలు ఎట్లాగో ఈఎంఐలు కట్టుకునేది కదా, మనం ఒకటేసారి కట్టి తెచ్చే అంత అయితే లేదు. వర్షం పెద్దగా పడుతుంది, ఇక బాయ్ చెప్పేసి వెళ్ళిపోయా.
ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో అయితే మేము ముందుకు వస్తాను. బాయ్ మరి.
వర్షం పెరిగిపోయింది. బాయ్ అండి.